హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నా వీడియో చూసేవాళ్ళు రిక్వెస్ట్ అండి, నా వీడియో చూసిన వాళ్ళు కామెంట్ లైక్ చేయండి. మేమైతే గుళ్ళోకి వచ్చేసామండి. మేమైతే గుడి ఊడ్చామనుకున్నాము, వాళ్ళైతే రాలేదు. వాళ్ళ నాన్న బాగాలేదని వెళ్ళారు. నిన్నైతే ఫోన్ చేసి చెప్పారు, గుడి అయితే ఊడ్చండి మేము లేమని. ఇంకా నిన్నైతే చెప్పలేదు, వచ్చారు కావాలా అని మేము ఇంకా ఏడున్నర వరకు ఇంటి దగ్గరే ఉండి వెళ్ళేటప్పటికి ఓడవలేదండి. ఇంకా మేమైతే తలా ఒక పని చేస్తున్నామండి. నేనైతే ఇంకా పూజ పని లేదు కదా, నేనైతే కసువులు ఓడవడం, నేనైతే ఇంక ఈ పనులు అయితే చేస్తానండి. బయట ముగ్గు వేయడం అంటే అక్కడ బతుకమ్మను పెట్టి దగ్గర కూడా నేను వేయట్లేదు, బయట వేయడము, ఓడవటం, తుడవటం నేనైతే ఇవే చేస్తున్నాను. ఇంకా అందుకని ఊడుస్తున్నామండి. ఇంక వాళ్ళు ముందైతే మాకు చెప్పలేదు, ముందు చెప్పినట్టయితే ఐదింటప్పుడు వెళ్ళి చేసేవాళ్ళము. ఇంకా అయితే చెప్పలేదు. చెప్పకపోయేటప్పటికి ఇంకా మేమైతే ఇంకొచ్చి పనులు చేసినాం. ముగ్గు అయితే స్టార్ట్ చేసి ముగ్గు అయితే వేసాము. ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గు వేసాను, అంటే పెద్ద ముగ్గు వేద్దామన్నా కూడా ఇంకా అంత టైం లేదు. ఇంకా లోపల ఒక పక్క ఓడవాలి, ఇంకా అందరూ వస్తున్నారులే అని ఇంకా చిన్న ముగ్గు అయితే వేసాను నేను. అలా ముగ్గు వేస్తుంటే పిల్లలు అటు ఇటు అటు ఇటు ఉరుగుతూ ఉన్నారు. అది నేను వీడియోలో కనపడుతున్నానంటే నేను వీడియోలో కనపడుతున్నాను అనుకుంటున్నారు పక్కన నుంచొని. ఇంకా వాళ్ళు అటు ఇటు అటు ఇటు ఉరుకుతూ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటున్నారు పైపచ్చి, అదిగో నువ్వు కనిపిస్తున్నావు అంటే నువ్వు కనిపిస్తున్నావు, ఆ తాత కనిపిస్తున్నాడు, ఈ తాత కనిపిస్తున్నాడు అంటే చెప్తూ ఉన్నారు వాళ్ళు. చెప్తూ ఉంటే అక్కడ ఏదో ఇంకో పేడకడ ఉంది, అది తీయమంటే పిల్లలు అదైతే తీయట్లేదు. ఇంక ఇప్పుడైతే మా ఆర్ఎంపీ డాక్టర్ అన్ని ఏం చేస్తున్నావురా అంటే నేను వీడియో చేస్తున్నా తాత అంటున్నాడు. ఏం వీడియో ఏంటంటే చెప్తున్నాడు. ఇంక చెప్తుంటే నుంచోండి ఆ పేడకడ ఎవరు తీయాలా అని దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు మా మావయ్య అయితే. ఇంక చివరికి ఏం చేశాడు, ఇంకా ఆయన తీయడానికి రెడీ అయ్యాడు. ఇంకేదో తెచ్చుకోవడానికి పొలిగట్ట తెమ్మంటే పిల్లలు తేలేదట్టుంది, ఇంకంత నెల్లి తీసుకొని వస్తున్నాడు. ఇంక వీడైతే అటు ఇటు తిరుగుతాను, వీడియోలో కనబడుతున్నాను వీడియోలో కనబడుతున్నాను డాన్స్ చేస్తా హాయ్ అని చెప్తా, చెప్పురా అంటే ఏమీ చెప్పడు, మళ్ళీ సిగ్గుపడుతున్నాడు. అందుట్లో హాయ్ అన్నప్పుడు అప్పుడు చెప్పాడు. ఇంక ఈ మామయ్య అయితే పొలిగట్ట అయితే తెచ్చుకున్నాడు. ఈ మామయ్య కూడా భజన పిచ్చి అంటండి మాలాగా, కాకపోతే పాటలు అయితే పాడగాని తాళం బాగా వేస్తాడంట. నిన్న మా తాళాలకి దారాలు అవి ఊడిపోతే తీసుకొచ్చి కట్టాడు మా ఇంట్లోనే. ఇంకా అవైతే కట్టాడు. పాట మా ఈ బాగా మీకు పాడడం చేత కావట్లేదు అన్నాడు. కా చేత కాదు మామయ్య, నిజంగా మాకు అసలు రాదు కూడా, ఏదో ఊరక ఇప్పుడు నేర్చుకుంటున్నామే తప్ప మాకు అసలు అనుభవం కూడా లేదంటే పాడుతుంటే అదే వచ్చిందని నిన్న తాళాలు అవన్నీ వాటికి కట్టి ఇచ్చాడండి. సర్లే అని మేమైతే ఇంకా రాదు కదా, మాకు తోడు మా ఊర్లో ఒక ఆయన వచ్చాడండి. వాళ్ళు భీమవరం అది ఇక్కడ నుంచి గుడిపూడి నుంచి వచ్చారు, ఇక్కడే ఉంటున్నారు. మాకు తెలియదు అతను పాటలు పాడతాడని. ఇంకా అదైతే ముగ్గు అయితే అయిపోయింది. ఇంకో ఇంకా నేను లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చి ఒక పక్క ఊడుస్తుంటే ఇంక వీళ్ళైతే నే పొద్దున వేసిన బతుకమ్మకి పూలు రాత్రి అవన్నీ తీసేస్తున్నారు. ఇంకా రెండో రోజు కదండి, ఫస్ట్ రోజు అయిపోయింది కదా, ఇది రెండో రోజు. ఇంకా రెండో రోజు అమ్మవారికి చీర అయితే కడుతున్నారు. ఇంకా వాళ్ళు మా పనులన్నీ చేసుకుంటున్నారు. ఇంకా ఆ పనులు అయిపోయినాక పూజ దగ్గరికి అయితే వచ్చేసారు వాళ్ళు. ఇంకా మేము పక్కన కూర్చొని ఉన్నాము.
పక్కన కూర్చొని ఉన్నాక మేము ఫస్టే స్టార్ట్ చేసామండి. శుక్లాం భద్రం చెప్పి వాళ్ళ పూజ వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా తను మై పూజారి మైక్ తీసుకునే వరకు మేమే చెప్పామండి అన్నీ. నేనైతే ఇంకా వినాయకుడి పాటతో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆ శ్లోకాలన్నీ అయిపోయాక వినాయకుడి పాటతో స్టార్ట్ అయ్యాక ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా పూజ అది స్టార్ట్ చేశారండి. ఇంకా మేమైతే పాటలు ఆపేసాం మధ్యలోనే. ఇంక ఈ పూజ అయితే జరుగుతుంది. ఇంకా పూజారి గారు ఇంకా మైక్ ఇవ్వమంటే ఇంక మైక్ ఇచ్చేస్తున్నారు వాళ్ళు. ఇంకా మేమైతే పా వినాయకుడి పాటతో స్టార్ట్ చేసామండి. ఈ పూజ అయ్యేటప్పటికి లేట్ అవుతుంది, పాటలు పాడినట్టు ఉండట్లేదని ఇంకొంచెం ముందే స్టార్ట్ చేసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.